మమ్మీ ఏం చేస్తున్నావు?
ఉమ్, ఇదా ప్రతిరోజు మార్నింగ్ మనం తాగడానికి జావ ప్రిపేర్ చేస్తున్నా. అంటే జావ కోసం పిండి ప్రిపేర్ చేస్తున్నా.
ఇదేంటి? ఇది ఆల్మండ్.
ఇది రాగులు, అవిసె గింజలు, ఆ, మైసూరు పప్పు,
ఓట్స్ కూడా వేస్తున్నావా?
ఆ, ఓట్స్ కూడా, బాదం, పల్లి. అంటే రాగుల క్వాంటిటీ అనేది ఎక్కువ ఉంటుంది ఇందులో. మిగిలినవన్నీ ఒక మనం ఒక గ్లాస్ రాగులు తీసుకుంటే అందులో అంటే పావు కంటే కొంచెం తక్కువనే మిగిలినవన్నీ కూడా.
అంటే బయట జావ పిండి తీసుకోకుండా
మల్టీగ్రెయిన్ జావా, మల్టిగ్రెయిన్ జావా అంటారు కదా, అట్లా మల్టీగ్రెయిన్ జావా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటున్నాం.
బాగుంటుందా?
మ్మ్, బాగుంటుందా అంటే చేసి చూపిస్తాగా. రాగులు దేనికోసం? ఐరన్ కోసం కదా. ఇందులో మనకి ఫ్లాక్స్ సీడ్స్ ఉన్నాయి, ఒమేగా త్రీ ఉంటుంది ఇందులో. పప్పు, పల్లీలు వేస్తున్నాను. అండ్ ప్రోటీన్ ప్రోటీన్ కూడా ఉంటుంది.
No oil,
oats అంటే ఫైబర్ ఉంది ఓట్స్లో.
no oil.
No oil, జావాలో ఆయిల్ అవసరం లేదు కదా. ఓట్స్లోనే ఫైబర్ ఉంటుంది. మార్నింగ్ ఒక గ్లాస్ తాగామంటే చాలు,
అన్నీ వచ్చేస్తాయంటావా?
అన్నీ వచ్చేస్తాయి. మనకి బాడీకి కావాల్సిన అన్నీ వచ్చేస్తాయి ఆ రోజు. వేడిగా ఉంది కదా, చల్లగా అయిన తర్వాత గ్రైండ్ చేసి, ఓట్స్ అయితే మిక్సీ పట్టను, మెత్తగా పట్టను.
చాలా ఎక్కువ అంటున్నా, దీని క్వాంటిటీ ఎంత?
క్వాంటిటీ ఏం లేదు నాన్న, రాగులు పావు కిలో రాగులు వేసా. అంటే కొద్దిగానే చేస్తున్నాను, ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకోవచ్చు అని. పావు కిలో రాగులు వేసాను, మిగిలినవన్నీ కొంచెం కొంచెం చిన్న టీ గ్లాస్తో కూడా తక్కువే పోసా అనమాట. పల్లీలు, పప్పు, బాదం అన్నీ కూడా కొద్ది కొద్దిగానే వేసా.
ఇలాంటి ఐడియాలన్నీ భలే వస్తాయమ్మా నీకు.
మమ్మీ అంటే అదే. బార్లీ కూడా వేసుకోవచ్చు, కానీ బార్లీ మన దగ్గర ఇప్పుడు అవైలబుల్గా లేదు కాబట్టి వేయట్లేదు.
సరే, మొత్తం పౌడర్ అయ్యాక ఎలా అవుతుందో చూద్దాం.
ఉమ్.
కాదు, ఫస్ట్ డ్రై ఫ్రూట్స్ అవిసె గింజలు టేస్ట్ మంచిగా వస్తుంది. ఆ రెండు టేస్ట్ అవుతుంది. మరి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చా? రెండు స్టాక్ ఉంటుందా? పాడవకుండా? ఓహో. మరి ఇంకా వాటర్ కూడా చేస్తావా? ఓట్స్ మల్జో. చూడండి. ఆ, తింటాను కానీ అది ఇంకా లేకుండా.
ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలా? రాగి జావ కన్నా ఇది టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు నేనే చెయ్యాలి. మోసం చేశాను. మోసం అయితే మమ్మీ వస్తుంది. అవును, ఎన్ని ఎట్లా చెయ్యి చిన్న నువ్వు. ఎంతసేపు పడాలి? ఎంతసేపు మరిగించాలి? ఎంతసేపు మరిగించాలి? పాలు ఉన్నాయి. అదే I got it. Mummy, నువ్వు కలుపుతూ ఉండు, నేను టూ ఇయర్స్ పెట్టి చేసుకుంటా.
వేడిగా తాగాలనుకుంటే డైరెక్ట్ ఇలా తాగేసేయచ్చు వేడివేడిగా.
తిక్కగా లేదుగా మమ్మీ.
చల్లగా అవుతుంది, చల్లగా అయితే ఇంకా తిక్కగా అయిపోతుంది. ఇలానే ఉండాలి మనం, ఇది దించినప్పుడు ఇలా ఉంటే ఇంకా చల్లగా అవుతుంది, తిక్కుగా అయిపోతుంది. వేడిగా తాగాలనుకుంటే ఇలా తాగొచ్చు. చిన్నపిల్లలకి ఇవ్వాలి అనుకుంటే దీనిపైన కొంచెం స్ప్రింకిల్ చేసి మన బూస్ట్ కానీ హార్లిక్స్ కానీ స్ప్రింకిల్ చేసి ఇవ్వచ్చు. లేదు అంటే మజ్జిగ చేసుకొని తాగాలి, పెద్దవాళ్ళకి ఇవ్వాలి అట్లా అనుకుంటే చల్లగా అయిన తర్వాత పల్చగా మజ్జిగ చేసి కలుపుకొని తాగొచ్చు. ఓకే, పాలు కూడా అదేవిధంగా పాలు వేడి పాలు కూడా కలుపుకొని తాగొచ్చు.
నాకు కూడా
లేదు సాల్ట్ వేయకుండా దీంట్లోనే కొద్దిగా బెల్లం వేస్తే రాగి మాల్ట్ తయారవుతుంది. అంటే మల్టీగ్రెయిన్ మాల్ట్. రాగి పిండిలో రాగి పిండిలో జావలో మాల్ట్ వేసుకుంటే రాగి మాల్ట్ అంటారు కదా, అట్లా అనమాట.
అదే నాకు బూస్ట్ చేసి
ఇన్ని రకాలుగా అయితే తాగొచ్చు దీన్ని, ఎవరికి ఎలా ఇష్టమైతే అలా తాగొచ్చు. మొత్తానికైతే తాగడం అనేది ఇంపార్టెంట్.
నాకు బూస్ట్ చేసి
ఓకేనా? మీ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి,
షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.
కామెంట్ చేయండి. నేను ఇంకా ఇంకొకటి ఏంటంటే, నేను ఇంకా ఎలాంటి వంటకాలు మీరు నేను నేర్చుకోవాలి అని మీరు అనుకుంటున్నారో అవి కామెంట్ చేయండి. మా మమ్మీ నేర్పిస్తుంది నాకు.
<chuckles>